బాపట్ల జిల్లా చీరాల జీవిత బీమా సంస్థ కార్యాలయంలో ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ అసోసియేషన్ కార్యదర్శి రాజు శివరామకృష్ణారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ రోజు ఇరవై ఐదవ అఖిల భారత సమ్మెలో మేము పాల్గొనడం జరిగింది. అనేక ప్రభుత్వ రంగ సంస్థలతో మా సంస్థని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయాలని చూస్తుంది. దీనిని వ్యతిరేకిస్తూ ఈ రోజు సమ్మెలో పాల్గొన్నామని తెలిపారు. కార్యక్రమంలో జీవిత బీమా సంస్థ అధ్యక్షులు విజయ్ కుమార్, ఉద్యోగులు, ఏజెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉద్యోగస్తుల సంఘం అయినటువంటి All India Insurance Employees India Employees Union అయినటువంటి All India Insurance Employees Association సభ్యులని మేమంతా కూడా ఈ రోజున ఇరవై రెండవ అఖిల భారత సమ్మెలో మేము పాల్గొనడం జరిగింది. భారతీయ జీవిత బీమా సంస్థ దేశ ఆర్థిక ఆర్థిక పరిస్థితికి వెనుముకగా ఉన్నటువంటి ఈ సంస్థని ప్రభుత్వం ప్రైవేటీకరణ ప్రైవేటీకరించాలని చెప్పి అనుకుంటూ ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అట్లాగే ప్రీమియంపై జిఎస్టీని కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అట్లాగే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని వెంటనే అమలు చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. అలాగే భారతీయ జీవిత వ్యవస్థ సంస్థ ఇన్సూరెన్స్ ఉద్యోగులుగా మేమందరం కూడా ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు పరం కానివ్వకుండా కాపాడుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. అట్లాగే నాలుగు లేబర్ కోడ్లను కూడా రద్దు చేయాలని చెప్పి మేము ముక్తకంఠంతో మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఇలా ఒక భారత జీవిత బీమా సంస్థే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయొద్దని, ఇవి ప్రభుత్వ రంగ సంస్థలుగానే ఉండాలని, మీరు ఉంచుతారని చెప్పి మేము భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం.